HK6 టీవీకి స్వాగతం. Breaking news.
సోదరులారా, ఈరోజు దేశవ్యాప్తంగా ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వము కేంద్రంలో కార్మికులను వారి యొక్క చట్టాలను రద్దు చేస్తూ 4 లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. ఆ 4 లేబర్ కోడ్లు కూడా కార్మికుల హక్కులకు భంగం కలిగించే విధంగా, కార్మికుల కనీస వేతనం అమలు చేసే తీరు లేకుండా, సంఘం పెట్టుకోకుండా, వాళ్ళ యొక్క హక్కులను అడగకుండా, ప్రశ్నించకుండా అణిచివేసే ధోరణిలో ఆ చట్టాలు ఉన్నాయి. అందుకనే ఆ చట్టాలను కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వము రద్దు చేసుకోవాలని చెప్పి ఈరోజు సార్వత్రిక సమ్మె దేశవ్యాప్తంగా 30 కోట్ల మంది రోడ్డు మీదకి రావడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి. చట్టాలను గతంలో రైతులు పోరాటం చేసి ఏ చట్టాలైతే రైతాంగ చట్టాలు రైతులకు వ్యతిరేకంగా ఉన్నాయో వెనక్కి తీసుకోగలిగారు. కార్మికులు కూడా అదే రకంగా పోరాటం చేసి నరేంద్ర మోడీ మేడలు వంచి ఈ చట్టాలను రద్దు చేసి 29 కార్మిక చట్టాలను పునరుద్ధరించేదాకా పోరాటం కొనసాగిస్తామని చెప్పి సిఐటి కార్మిక సంఘంగా ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, పోరాటం చేస్తామని చెప్తా ఉన్నాం. అట్లాగే అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి పారిశ్రామిక వాడల్లో, అట్లాగే అంగన్వాడీ, ఆయా మున్సిపాలిటీ, మధ్యాహ్న భోజన కార్మికులు, ప్రైవేటు కంపెనీలలో పనిచేసేటటువంటి వాళ్ళ హక్కులు మొత్తం కూడా పూడ్చివేసే విధంగా ఈ చట్టాలు ఉన్నాయి. వాటికి వ్యతిరేకంగానే ఈ సమ్మె చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో నరేంద్ర మోడీ ప్రభుత్వము గద్దె దిగి సమస్య పరిష్కారం అయ్యే వరకు, చట్టాలను పునరుద్ధరించే వరకు ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి సిఐటి కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఈరోజు అచ్చంపేట పట్టణంలో భారీ ఎత్తున ర్యాలీ, ప్రదర్శన, సమ్మె సభను నిర్వహించుకోవడం జరిగింది.
ఈ సమ్మెలో పాల్గొన్నటువంటి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీలు 70,000 మంది ఉన్నారు. 70,000 మంది మరి అనేకమైనటువంటి పని ఒత్తిడితో, పని భారాలతో ఇబ్బంది పడతా ఉన్నారు. మరి పోషణ ట్రాకర్, NHTS అని 2 యాప్లు తీసుకొచ్చారు. ఆ యాప్ల ద్వారా ఈరోజు అంగన్వాడీలలో పెద్ద మొత్తంలో ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలను మేము కోరేది ఏంటంటే రెండు యాప్లను ఏదో ఒకటి ఉంచాలని చెప్పేసి తెలియజేస్తాం. అట్లాగే మరి గ్రాండ్యూటీ ఏదైతే ఉన్నదో గుజరాత్ రాష్ట్రంలో, మరి కర్ణాటక రాష్ట్రంలో ఏదైతే అమలు చేసిండ్రో అదే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును తెలంగాణ రాష్ట్రంలో కూడా అమలు చేయాలని. మరి ఈ మధ్యకాలంలో రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకు 1,50,000 అన్నారు. మరి అనేక పోరాటాల సందర్భంగా టీచర్కు 2 లక్షలు, ఆయమ్మకు 1 లక్ష ఇచ్చిండ్రు. ఆ జీవోను 8, జీవో నంబర్ 8 అది అమలయ్యేటట్టుగా మరి ప్రభుత్వము విడుదల చేయాలని, ప్రతి నెల 3వ తారీఖు వరకే జీతాలు వేస్తున్నారు, అది కూడా అమలు చేయాలని, మరి అంగన్వాడీలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా ప్రభుత్వము తక్షణమే నిర్ణయాలు చేసి అంగన్వాడీల వైపు ఆలోచించి సక్రమైనటువంటి పని పద్ధతి నిర్వహించి అంగన్వాడీలను ఆదుకోవాలని, అట్లాగే పెన్షన్ సౌకర్యం కల్పించాలి. ఈరోజు రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు, భర్తలు లేనటువంటి వాళ్ళు, ఒంటరి మహిళలకు పెన్షన్ సౌకర్యం లేదు. ఎందుకంటే ఇది కనీస వేతనం కాదు, గౌరవ వేతనం కాబట్టి పెన్షన్ సౌకర్యం ఖచ్చితంగా అమలు చేయాలి. అది ఇస్తేనే మంచిది. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లలో కూడా అంగన్వాడీలకు భాగస్వామ్యం చేయాలి. ఇట్లాంటి పథకాలను కూడా అంగన్వాడీలకు భాగస్వామ్యం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు.
75,000 మంది ఉన్నాము. మా ఆశా వర్కర్లు కూడా కనీస వేతనం లేదు, మాకు కూడా గౌరవ వేతనమే. కేసులు ఉంటేనే మాకు జీతం వస్తుంది. లేకపోతే ప్రతి నెల ఏఎన్సీ కావాలంటే మేము దేవాలయాలకు లేకపోతే ప్రతి నెల ఎవరు ఉంటారు, ఎవరు ఉంటారు. మాకు టార్గెట్ పెట్టిరు, ఈ టార్గెట్ అనేది తీసేయాలి. మాకు ఫిక్స్డ్ వేతనం మాకు 26,000 18,000 చేయాలి. మాకు ప్రతి నెల కేసులు ఉండవు కాబట్టి మమ్మల్ని గుర్తించి ప్రభుత్వము మమ్మల్ని మేము ఏ సేవలు చేస్తున్నామో మమ్మల్ని గుర్తించాలి. పుట్టిన గర్భవతి అయిన కాడ నుంచి 3 నెలల నుంచి మళ్ళీ 9 నెలల వరకు సేవలు మొత్తం అందిస్తున్నాం. వాళ్ళకు ఐరన్ తక్కువైనా కానీ, టాబ్లెట్ కానీ, వాళ్ళకు చిన్నపిల్లలకు ఇంజక్షన్లు కానీ, ప్రతి ఒక్క పోలియో కూడా, పోలియో భాగాల ఎన్సిడి ప్రతి దాంట్లో మేము పాల్గొంటున్నాం. ఏ దానికి మాకు జీతం లేదు, మేము స్వచ్ఛందంగా పనిచేస్తున్నాము. మాకు ఈ ఫిక్స్డ్ వేతనం అనేది తప్పకుండా మాకు చేయాలి. ఈ